ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఏడవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక వ్యక్తి వల్ల మీ యొక్క లైఫ్లో జరిగేది ఇదే. అయితే ఏ వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. ఫలితాలు ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే వీరిలో నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. ఏదైనా సాధించాలి అనే తపన కూడా ఈ Simha rasi వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఏడవ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి వల్ల మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం ఉంది, జాగ్రత్త పడండి. అంటే వారికి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో మీరు వేరే వ్యక్తులతో గొడవ పెట్టుకోవటం, ఆ గొడవ కాస్త పెద్దగా మారటం, ఇటువంటి సమస్య పొంచి ఉంది, జాగ్రత్త పడండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని మీరు అంచెలంచెలుగా అభివృద్ధి పథంలోకి వెళ్లగలుగుతారు. మీరు వ్యాపారస్తులైనట్లయితే కనుక మీ యొక్క వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. ఒకవేళ ఉద్యోగస్తులైనట్లయితే కనుక ఉద్యోగ జీవితం గురించి కొన్ని మెళకువలు నేర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క తోటి ఉద్యోగస్తులు మీకు సహాయకరంగా నిలుస్తారు. తెలియని కొత్త విషయాల గురించి మీతో చెబుతారు. మీరు నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులైతే కనుక మీకు తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు మెండుగా లభిస్తాయి. వారి నుండి మీరు ప్రశంసలు కూడా పొందుకుంటారు. పై అధికారుల నుండి కూడా ప్రశంసలు దక్కుతాయి. మీ కార్యాలయంలో మీరు చేసిన పని వల్ల మంచి గుర్తింపును కూడా దక్కించుకుంటారు. ఎవరైతే విదేశాలకు వెళ్లాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా ఒక చక్కటి అవకాశం అయితే వారి ముందుకు రాబోతుంది. విదేశాలకు వెళ్లటానికి ఉన్నత చదువుల నిమిత్తం కావచ్చు, ఉన్నత ఉద్యోగ అవకాశాల నిమిత్తం కావచ్చు, మీరు విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే కనుక ఒక అవకాశం మీ ముందుకు వచ్చే సూచన ఈ రోజు దిన ఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా సమస్యలో చిక్కుకొని ఉంటే కనుక ఆ సమస్యకు పరిష్కారం కూడా ఈ రోజు మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే Simha rasi వారు ఎవరైతే విదేశాల్లో ఉన్నారో వారు స్వదేశానికి రావటానికి ప్రయత్నం చేస్తున్నట్లయితే ఇక్కడ మీకు ఒక అవకాశం రాబోతుందని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని ఈ Simha rasi వ్యక్తులు ఈ రోజు గడుపుతారు. చాలా కాలం నుండి వారితో సమయాన్ని గడపలేకపోతున్నారు. ఈ రోజు సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే వ్యాపారాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్ళాలి అనుకుంటున్నారో, చాలా మంచి స్థితిలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలతో కలిసి భాగస్వామ్య వ్యాపారం చేయాలి అనుకుంటున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే వస్తుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీకు సంబంధం లేని ఒక గొడవలో మీరు చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. Simha rasi వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోండి. సూర్యారాధన మీకు మేలు చేస్తుంది. ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.